అతి సామాన్యుని సైతం రాజకీయాల వైపు మళ్లించినటువంటి జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేము కదిరి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదే క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించి ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని దశాబ్ద కాలం ఎంతో శ్రమకు ఓర్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అతను పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఓడిపోయి కూడా అతను ఏమాత్రం వన్నె తగ్గకుండా నేటికి పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా గాజుగ్లాసును కేటాయించడం కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి మేము కదిరి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. రాబోయే ఈ సార్వత్రిక ఎన్నికల్లో కాకుండా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తు ప్రజల్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించే విధంగా ఉంటుందని మేము కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మన జనసేన నాయ నాయకుడైన శ్రీ గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అవినీతిని నిర్మూలించాలని, తర్వాత వచ్చేసి అస్పృశ్యత అవినీతిని నిర్మూలించడము, కులాలకు అతీతంగా ఉండేలాగా పార్టీని బడుగు వర్గాలను అభివృద్ధి చెందేలాగా, పేద బడు వర్గాలను అభివృద్ధి చెందే అనుగుణంగా ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఆ ఆ సమయంలో మనకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించడం జరిగింది. సదరు గాజు గ్లాస్ గుర్తుకు ఆధారంగానే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. ఆ పో అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ అంత అభివృద్ధి చెందలేదు కాబట్టి అప్పుడు మనకి ఎటువంటి సీటును నోచుకోలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మన పార్టీ మహా మహాప్రళయం మహాప్రపంచం సృష్టించి ఇరవై ఒక్క సీటు గాను ఇరవై ఒక్క సీటు గాజు గ్లాస్ గుర్తు మీదనే పోటీ చేసి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను, ఘన విజయం ఇద్దరు ఎంపీలను ఎంపీలను కేంద్ర ప్రభుత్వానికి, ఇరవై ఒక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎంపీ అసెంబ్లీ స్థానానికి పంపించడం జరిగింది. కావున అది దాని గురించి కేంద్ర ఎన్నికల కమిషన్ మనకు సదరు గాజు గ్లాస్ గుర్తుని పర్మనెంట్ సింబల్గా కేటాయించడం ద్వారా మనం కేంద్ర ఎన్నికల కమిషన్ గారికి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ గాజు గ్లాస్ గుర్తు పర్మనెంట్ సింబల్ గుర్తించడం వల్ల మనం ఈ దినము అందరము జన కార్య కదిరి పట్టణ జనసేన కార్యకర్తలు నాయకుల తరఫున ఒక పండుగ లాంటి వాతావరణం చేసుకుని పండుగ జరుపుకోవడం జరిగింది.
అంతా గత దశాబ్దం కాలం నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో జనసేన పార్టీని స్థాపించి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పోటీ చేయకోకుండా, అలాగే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పోటీ చేసి ఆయన కూడా ఓడిపోయి అత్యంత దారుణమైన స్థితిలో జనసేన పార్టీని ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ఆయన అత్యంత దారుణ పరిస్థితిలో కూడా ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పోరాడి ఎన్నో తిట్లు, అవమానాలు ఎన్నో తిని ఈరోజు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, అలాగే రెండు ఎంపీ సీట్లకు కంటెస్ట్ చేసి హండ్రెడ్కు హండ్రెడ్కు స్ట్రైక్ రేట్తో దేశంలోనే నంబర్ వన్ పార్టీగా గెలిచిన జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించి గాజు గ్లాసు గుర్తును పర్మనెంట్గా శాశ్వత గుర్తుగా గాజు గ్లాసు గుర్తును కేటాయించడాన్ని కదిరి జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం. అలాగే మా అధ్యక్షుడు ఎన్నో అవమానాలు భరించినా కూడా ప్రజల కోసం నీతి నిజాయితీతో ఇక ముందు కూడా ఇదే గాజు గ్లాసు సింబల్తో ప్రజల్లోకి వెళ్తామని, అలాగే గాజు గ్లాసు గుర్తును ప్రజలకు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నీతి నిజాయితీతో మా పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షమే వహిస్తుంది, ప్రజా సమస్యల మీద పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. గత పది సంవత్సరాల నుంచి మా అధినేత అయితేనేమి, మా పార్టీ కార్యకర్తలు అయితే, నాయకులైతేనేమి, వీర మహిళలు అయితేనేమి ప్రతి గ్రామానికి కూడా గాజు గ్లాసు సింబల్ను చేర్చడం కూడా జరిగింది. అలాగే ఈరోజు అధికారంలో ఉండి కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని అనుభవిస్తూ కూడా ఈరోజు ఆయన జేబులో నుంచి పదహైదు కోట్ల రూపాయలు ఆయన ఈ ఎనిమిది నెలల్లోనే ప్రజల కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టిన దశాబ్దం కాలం నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో జనసేన పార్టీని స్థాపించి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పోటీ చేయకోకుండా, అలాగే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పోటీ చేసి ఆయన కూడా ఓడిపోయి అత్యంత దారుణమైన స్థితిలో జనసేన పార్టీని ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ఆయన అత్యంత దారుణ పరిస్థితిలో కూడా ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పోరాడి ఎన్నో తిట్లు, అవమానాలు ఎన్నో తిని ఈరోజు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు అలాగే రెండు ఎంపీ సీట్లకు కంటెస్ట్ చేసి హండ్రెడ్కు హండ్రెడ్కు స్ట్రైక్ రేట్తో దేశంలోనే నంబర్ వన్ పార్టీగా నిలిచిన జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించి గాజు గ్లాసు గుర్తును పర్మనెంట్గా శాశ్వత గుర్తుగా గాజు గ్లాసు గుర్తును కేటాయించడాన్ని కదిరి జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం. అలాగే మా అధ్యక్షుడు ఎన్నో అవమానాలు భరించినా కూడా ప్రజల కోసం నీతి నిజాయితీతో ఇక ముందు కూడా ఇదే గాజు గ్లాసు సింబల్తో ప్రజల్లోకి వెళ్తామని, అలాగే గాజు గ్లాసు గుర్తును ప్రజలకు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నీతి నిజాయితీతో మా పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షమే వహిస్తుంది, ప్రజా సమస్యల మీద పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. గత పది సంవత్సరాల నుంచి మా అధినేత అయితేనేమి, మా పార్టీ కార్యకర్తలు అయితే నాయకులైతేనేమి, వీరమహిళలు అయితేనేమి ప్రతి గ్రామానికి కూడా గాజు గ్లాసు సింబల్ను చేర్చడం కూడా జరిగింది. అలాగే ఈరోజు అధికారంలో ఉండి కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని అనుభవిస్తూ కూడా ఈరోజు ఆయన జేబులో నుంచి పదహైదు కోట్ల రూపాయలు ఆయన ఈ ఎనిమిది నెలల్లోనే ప్రజల కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి.